మీ ఎం ఏఐ జాబ్ అయితే జాయిన్ నెక్స్ట్ ఇట్ ఛాలెంజ్ జాబ్ తెచ్చుకోండి ఐదు లక్షలు తీసుకోండి గుడ్ అని చెప్పి క్లబ్ తీసుకొచ్చా డిస్కో బాట్లు కనబడుతున్నాయి అదేంటి సార్ కళ్ళ ముందు అంత పెద్ద గుడి కనపడుతుంటే డాన్స్ క్లబ్ అంటారు ఒరేయ్ మధ్యలో నువ్వు నోరు మీరా మీటర్ ఎంత అయిందో చెప్పు ఎదురుగుండారా మీటర్ ఉంది చూసుకోండి నేను చూస్తాను వాడు చూసుకోమన్నాడు తోసుకోమన్నాడు ఒరేయ్ నీ దగ్గర పనివాడు అనుకుంటున్నావా మీటర్ నువ్వే చూసి చెప్పు అదేంటి అమ్మా ఆయన అలా మాట్లాడతాడు గుడ్ అయిన లాగాను ఏంట్రా నన్ను గుడ్డోడు అంటావా వచ్చే ఇంటికి పద నీకు సాగర సంగమే పోరా రండి ఇక్కడ ఏమండి మధు మహితానండి ఏమండి కృష్ణ గారు గుడికి వచ్చారా లేదు కబాడీ ఆడుకోనకు వచ్చాం బాబు ఊరుకోండి వాళ్ళు పెళ్లి చేసుకోబోతున్నారు ఎవరిని ఒకరినొకరు వాళ్ళు ఆశీర్వదించండి చూసి చాలా కాలం అయింది దీర్ఘ సుమంగళి మరి జుట్టు పెంచుకుని ఆడపిల్ల ఉన్నది ఇప్పుడు ఫ్యాషన్ అలాగా మహిళాను కొంచెం లావయ్యా అయ్యో ఏంటండి షాక్ అయ్యారం ఈ గుళ్ళు ఏమండి ఇటు రండి అయ్యో దేవుడు అటు కాదండి ఇటు ఆయన ఇటువైపు లేడే సర్వాంతరమి అన్ని దిక్కులా ఉంటాడు చెప్తే వెండు గెలితే ఏడుస్తాడని పట్టాను ప్రసాదం కాదు అవి తెలుసుకుందామని వేసుకున్నాను స్వామి ఇలాంటి భోజనాన్ని ఎంతమందిని చూడలేదు ఇటు రండి బొట్టు పెడతాను ఇదిగోనండి ఏంటి పువ్వు ఎక్కడ పెడతా చెవిలో హారతి అలాగేనండి అటు కాదు నాయ ఏమ్మా పిచ్చివాడులా ఉన్నాడు పిచ్చివాడు కాదండి గుడ్డువాడు పద ఇక్కడ కాదే ఎక్కడో కాలింది అయినా ఏంటి నీ ఉద్దేశం ఎవడు అడగకుండా గుడ్డోడు గుడ్డోడు అని చెప్పేస్తున్నా సరే ఎవరికి దేవుడి దేవుడి మీద చెప్పు మీద ఎందుకులండి దేవుడు లాంటి మీ న్యాయ చెప్తున్నాను మీరు చెప్పమనే దాకా చెప్పను ఈ ఒట్టేదో తిలా ఏమండి ఇక్కడే పళ్ళు నేను కొనుక్కుని వెళ్దాం తెలుసు అబ్బో చాలా పెద్దగా ఉన్నాయా బత్తాయి పళ్ళు ఎంతమయ్యి రెండు పది అబ్బో ఈ బత్తాయి పళ్ళు చాలా బాగున్నాయి ఎంతకిస్తా దొంగ సచుడు అలా చూస్తాను అబ్బా ఈ కాయలు పెద్దగా ఉన్నాయి రెండు చేతులు సరిపడలేదు

అనవసరం నేను గుడ్డోండి నేను గుడ్డోండి అని చెప్పేది అవసరం వచ్చినప్పుడు వాడు చితగొడ్ ఎత్తుంటే నేను అని ఎందుకు చెప్పలేదే మీరే కదండి చెప్పొద్దని దేవుడి మీద ఒట్టేయించుకున్నారు ఇంటికి సాగర్ సంఘం చూపిస్తారేమోనని ఏమైనా గాని నా గుడిలో కన్నా గుడి బయట దేవుడు కనపడ్డాడు వెళ్ళాలి నువ్వు రావా పదండి పద ఏమండి ఎవరు ఇక్కడ ఈ అడ్రస్ ఇక్కడ చెప్తారా ఏది ఇదా ఇలా స్ట్రైట్ వెళ్ళి లెఫ్ట్ తిరిగి వచ్చాను సార్ ఇప్పుడు అక్కడ నుంచి అయితే ఇలా చెరువులోకి అందులో దూకి ఇది కొంటే బాబు అడిగేవాడు కూడా లోపు అయిపోయాను నాన్న ఆడి నాన్న అని పిలిస్తాడు రాదలేదు కదా నిన్నేనా నన్నేనా ఓ నమ్మకం కలిగించారా ఒరే మింటు అమ్మ ఎక్కడ ఉందరా మీ అమ్మ మా అమ్మ అమ్మ నీ అమ్మ నీ అమ్మేరా గుడికెళ్ళింది నాన్న దేవుడు నేను ఇక్కడ ఉండగా గుడికి వెళ్ళిందా దేవుడికి నీకు ఒకటే తేడా నాన్న ఏంటి నానాది దేవుడేమో ఎవరికి కనిపించాడు నీకేమో ఎవరికి ఒక్క చూపు తప్ప అన్ని నా పరుగులే వచ్చింది ఈ ప్రపంచాన్ని ఎవడు బాగా ఇలాగే ఏంటి ఎటకార్ ఉందండి మీరేగా టీ అడిగారు ఇందులో టీవీ ఉందని తెలుసు అందులో ఏమొస్తుంది నువ్వు నువ్వు పాటనా మార్చు అంటే నా రెండు పోయి నీ రెండు మిగిలినా ఆ టీవీ ఆఫ్ చేయి ఈ రోజు నా టైం బాగాలేదు పొద్దున్నే ఎవడ మొహం చూసినా ఏంటో మీరెవరు మోహన్ చూస్తారండి మెట్ల మీద నా ఇంటి ముందు పంపదేశీకి గ్లాస్ కానీ బట్టిపోలేదు కదా ఈ ఏంటి పాటలు ఇలా పాగబట్టిని ఇక్కడ నుంచి మన పాటలు మనమే పాడుకోవడం బెటర్ ఏంటమ్మా భర్తనాట్యం చేస్తున్నావా కాదు భర్త కోసం నాట్యం చేస్తున్నాను మీ ఆయనకు అంత ఇష్టమా ఇష్టమా గోంగూర నేను ఆడకపోతే ఆయన ఆగుడు ఏంటమ్మా అందరూ పరిగెడుతున్నారు మా ఆయన్ని చూసి మీ ఆయన అంత చెడ్డాడా కాదు గుడ్డాడు ఇదే ఇదేనా ఇల్లు వచ్చేసారా కనబడడం లేదా అనిపించక కరెక్ట్ గా ఆగారండి చెగుటోడి కాదు కదా అక్కడ ఉంది అనుకున్నా ఏను చేసినట్టుంటే ఏంటి ఎంత సైలెంట్ ఉన్న నా ఉద్దేశం ఎవడ గురించి ఆలోచిస్తున్నావని అదేం కాదండి చేస్తుండే ఇంత మంది మంచివాళ్ళు ఉండగా మా ఆయన మాత్రమే గుడ్డివాడి అయిపోయాడు అని బాధపడుతున్నాను వాళ్ళల్లో ఎవడునన్నా పెళ్లి చేసుకోలేదు అని బాధపడుతున్నావా ఆవా చూచేస్తుండే ఏమిటండి ఆ మాటలు కళ్ళు పోతాయి నాకు ఆల్రెడీ కళ్ళు పోయే ఉన్నాయి చిచ్చి అని వెళ్ళిపోద్ది చెప్తా దీని పని నున్నా నలిగిపోదు ఒక మింట్ నేను లేనప్పుడు ఎవరన్నా అంకుల్స్ వచ్చి వెళ్ళిపోతుంటారెడ్రా నేను చూడలేదు అంటే నువ్వు చూడకుండానే సర్లే ఇంతకి నువ్వేం చేస్తున్నావు కళ్ళు గీస్తున్నాను నాన్నబాబు కళ్ళు గీస్తున్నా నాకు కూడా కళ్ళు పెట్టద్దు కదా వాసన వస్తుందా అమ్మ తిడుతుంది నాన్న ఎందుకు తిడద్దురా నీకు కళ్ళే కాదు ముక్కు నోరు చెవులు చేతులు కాళ్ళు అన్ని పూర్తిగా పడిపోవాలని మమ్మీ పక్కింటి అండితో చెప్తూ నవ్వుతుంది నాన్న అలా చెప్తుంటే నాకు కోపం వచ్చింది పక్కింటి ఆండీ కన్నా మమ్మీ ఎక్కువ నవ్వింది కదా నాన్న ఇంత కరెక్ట్ గా ఎలా చెప్పాం నాన్న ఇది కరెక్ట్ గా చెప్పడం కాదురా ఇప్పుడు మీ మమ్మీ పని చెప్తాను వచ్చేయ్

నిజంగా కరెక్టేరా నూతుల్లో మట్టి తీసి అయితే ఎంత ఇంగ్లీష్ మాట్లాడు కదా సారీ హెడ్ మాస్టర్ మీ అవతారం చూసి నూతుల్లో మట్టి తీసి ఎదవడుకోండి